హైదరాబాద్ గచ్చిబౌలిలోని పబ్లో ఐపీఎస్ అధికారి భార్యకు వేధింపులు ఎదురయ్యాయి. పబ్ యాజమాన్యంపై ఐపీఎస్ అధికారి భార్య ఫిర్యాదు చేశారు. ఐపీఎస్ భార్య పట్ల మియాపూర్కు చెందిన వైద్యుడు అనుచితంగా ప్రవర్తించాడు. దీనిపై ఐపీఎస్ అయిన భర్తకు బాధితురాలు సమాచారం ఇచ్చారు. దాంతో డాక్టర్పై గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో ఆ ఐపీఎస్ అధికారి ఫిర్యాదు చేశారు. విచారణ చేపట్టిన పోలీసులు పబ్లోని సీసీ ఫుటేజ్ ద్వారా వైద్యుని గుర్తించారు. ఈ కేసుకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు.
స్టేషన్ పరిధిలో ఉన్న తబలా రాసా రెస్టారెంట్ లో శనివారం రాత్రి జరిగిన ఘటనకు సంబంధించిన అంశంపైన గచ్చిబౌలి పోలీసులు కేసు నమోదు చేయడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్న ఇదే రెస్టారెంట్ లో శనివారం రోజు రాత్రి ఒక ఐపీఎస్ ఆఫీసర్ భార్య, హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో పనిచేస్తున్న ఐపీఎస్ కి సంబంధించిన భార్య ఇక్కడికి రావడం జరిగింది. ఆమె రెస్టారెంట్ లో భోజనం చేసి తిరిగి వెళ్లే సమయంలో ఇక్కడ బార్ అండ్ రెస్టారెంట్ కు వచ్చిన ఒక డాక్టర్, డెంటిస్ట్ డాక్టర్, అతని పేరు రెడ్డిగా చెప్తున్నారు, కానీ పూర్తి పేరు ఇంకా తెలియాల్సి ఉంది. అతను ఇక్కడికి వచ్చిన తర్వాత అతను ఆమె పట్ల దురుసుగా ప్రవర్తించడం, ఆమె పట్ల మిస్బిహేవ్ కూడా చేయడం జరిగింది. వెంటనే ఆమె తన భర్త ఐపీఎస్ ఆఫీసర్ కి సమాచారం అందించడంతో గచ్చిబౌలి పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడికి వచ్చిన పోలీసులు అతన్ని డెంటిస్ట్ ని అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్ కు తీసుకొని వెళ్లడం జరిగింది. ఆ ఐపీఎస్ ఆఫీసర్ భార్య ఇచ్చిన ఫిర్యాదు మేరకు గచ్చిబౌలి పోలీసులు కేసు నమోదు కూడా చేయడం జరిగింది. ఎవరైతే ఆమె పట్ల మిస్బిహేవ్ చేసిన డాక్టర్, డెంటిస్ట్ డాక్టర్ ఉన్నాడో అతన్ని అదుపులోకి తీసుకుని అతని పైన కేసు కూడా నమోదు కూడా చేయడం జరిగింది. ప్రధానంగా ఈ తబలా రాసా రెస్టారెంట్ కి సంబంధించిన అంశంలో బార్ అండ్ రెస్టారెంట్ కూడా ఇందులో ఉండడంతో ఈ ఘటన కూడా చోటు చేసుకున్నట్లుగా మనకు తెలుస్తుంది. మద్యం మత్తులో ఈ ఘటన జరిగినట్లుగా కూడా తెలుస్తుంది. ఆమె పట్ల మిస్బిహేవ్ చేయడానికి కారణం కూడా మద్యం మత్తు అనేది కూడా ప్రస్తుతానికైతే అధికారులు చెప్తున్నారు. అతనికి నోటీసులు ఇచ్చి పంపించారు. అతన్ని కోర్టులో హాజరుపరచాల్సిన అవసరం అయితే ఉంది. నోటీసు ప్రకారం అతను కోర్టులో హాజరు కానున్నాడు. ప్రస్తుతం అయితే గచ్చిబౌలి పోలీసులు ఈ అంశంపైన దర్యాప్తు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. కెమెరామెన్ ప్రభాకర్తో రాధాకృష్ణ.